Welcome to our channel. So guys, మన ముందు అయితే Analyst Ashok Kumar గారు అయితే ఉన్నారు. అసలు విషయం ఏంటంటే vivekananda reddy హత్య కేసులో ఒకరొకరు చనిపోతున్నారు. నిన్నటికి నిన్న vivekananda reddy ఆ వాచ్మెన్ చనిపోవడం అసలు ఇది ఏంటి అర్థం అవ్వట్లేదు. దీన్ని పూర్తిగా అడిగి తెలుసుకుందాం మన అశోక్ కుమార్ గారిని అయితే. సో నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు ఏంటండి vivekananda reddy హత్య కేసులో ఒకరికొకరు చనిపోతూనే ఉన్నారు. నిన్నటికి నిన్న vivekananda reddy వాచ్మెన్ చనిపోయాడు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
అవును, ఇప్పుడు కొన్ని శాస్త్రాలు సూత్రాలు అని ఉంటాయి. తిన్నింటి వాసాలు లెక్క పెడతారు అంటారు చూడు. అంటే పూర్వకాలంలో ఈ సామెత ఎట్ట వచ్చిందంటే, పూర్వకాలంలో ఇప్పుడు నీ దగ్గర ఏమి లేదబ్బా అన్నా, నాకు ఇబ్బందిగా ఉండదన్నా అన్నం పెట్టి అన్ను నన్ను అడుగుతావు. నిన్ను సరేరా రానాయనా అని ఇంట్లో కూర్చొని పెట్టి ప్రశాంతంగా ఒక టిఫిన్ పెట్టడం, అన్నా నిద్ర వస్తుందన్నా అని చెప్తావు. ఆడనే ఆడ మంచం వేసి పడుకోనాయనా అని చెప్తా. ఇది పాతకాలంలో జరిగిన సామెతలు ఎట్ట వచ్చాయంటే ఈ రకాన్ని వస్తూ ఉంటాయి. సరే, పుష్టిగా నిద్రలేసాము, మధ్యాహ్నం భోజనం టైం అయింది, సరే ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో పిల్లడు అని మధ్యాహ్నం కూడా భోజనం పెడతా. అప్పుడు పూర్వకాలంలో ఇప్పుడు మాత్రం షెడ్, ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు అట్ట కాదు, మామూలుగా సాధారణ సగటు జీవితాల్లో అప్పుడు ఇంత ఇంత దాలమందిరాలు పెద్ద పెద్ద కట్లేసి కప్పు వేసి కడతారు చూడండి ఇల్లు, అటువంటి వాసారు అంటారులే. దాని కింద నువ్వు మంచం వేసావు, పడుకున్నావు, నిద్రలేసావు, మళ్ళీ అన్నం తిన్నావు, మళ్ళీ పడుకునేటప్పుడు నిద్ర అంతా పొద్దున నిద్రపోయినావు, నీకు మధ్యాహ్నం నిద్ర రాలా, ఊరికే ఉండకుండా నువ్వేం చేస్తున్నావు అంటే పైన ఇట్లా అడ్డకట్టులు పద్దెనిమిది, ఇట్లా నిలువు కట్లు వచ్చి ఇరవై రెండు, అంటే మొత్తం ఇన్ని కట్లు వాడినారు దీనికి. దాలమందిరానికి ఇంత లావు దాలమందిరం అంటే తలుపు ఇట్లా వాడినారు అని చెప్పి నీ లెక్కాచారం వేసుకొని తర్వాత నువ్వు ఒక్క రోజు గ్యాప్ ఇచ్చి ఆడ ఎంఆర్ఓ ఆఫీస్ అంటే ఆ కాలంలో ముదాము అట్లా అంటూ ఉంటారు, అక్కడికి పోయి నీ ఇల్లుని నేను కబ్జా చేశాను అని చెప్పి నా పైన కంప్లైంట్ పెడతావు నువ్వు. ఓరే నాయన అదేంద్ర స్వామి వీడికి అన్నం పెట్టిన పాప నాకు ఇది జరిగిందని చెప్పి నేను అక్కడికి పోతే, నాయనా నేను జీవితంలో కష్టపడి కష్టపడి ఆ ఇల్లు కట్టుకున్నాను అని చెప్పి నువ్వు ముదాముకు చెప్తావు. అసలు నీ ఇల్లు అని ఇది ప్రూఫ్ ఏది అని అడిగితే నా దగ్గర సమాధానం ఉన్నది, కానీ నువ్వు నువ్వు కష్టపడి చెమటోడ్చి కట్టుకునేవాడు మాదిర ఎట్ట అడ్డకట్లు ఇన్ని నిలువు కట్లు ఇన్ని లెక్కాచారం చెప్తే ముదాము ఇంప్రెస్ అయిపోయి అది నీది అని చెప్పి నీ పేరు మీద ఇంకా పట్టా చేసి ఇచ్చేస్తున్నాడు. అంటే నేను అడక తినాలి, బయటికి పోవాలి అంతే కదా వాస్తవంగా. అంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రథముడు ప్రథముడు. అందుకు ఈ కేసు ప్రత్యక్ష ఉదాహరణ. ఏ విధంగా అంటే ys vivekananda reddy ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన చనిపోయిన అనంతరం రకరకాల పరిణామాల రీత్యా ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు. సరే ఏదేదైతే ఏమని చెప్పి మళ్ళీ జగన్ పంచం చేరినాడు. తర్వాత ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు. కాలక్రమేపీ ఏమైందంటే ఈ యొక్క కడప జిల్లా కడప ఎంపీ స్థానం కోసం పోటీల్లో ప్రథమంగా ఉన్నాడు ys vivekananda reddy. అక్కడ నేను ఒక మా బాబాయికో లేకుంటే మా తాతకో ఇంకొకరికో నాకు ఏదన్నా పోస్ట్ వస్తే వాళ్ళతో ఉందాం అనుకుంటానా, నువ్వు నా తమ్ముడు అనుకు అనుకొని నాకు ఏదన్నా నా సాటిస్ఫాక్షన్ నీతోనే ఉంటుంది కదా, ఎక్కడికైనా జర్నీ చేయాలన్నా ఎట్లయినా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వాళ్ళ తమ్ముడైనటువంటి అవినాష్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చాడు. ఈ బాబాయి ముసలోళ్ళ కథ ఇదంతా ఎందుకులే అని చెప్పి ఆయన ఎంపీగా చేశారు అవినాష్ రెడ్డికి. తర్వాత టైంలో కూడా మళ్ళీ కడప జిల్లాలో ఆ కడప ఎంపీ స్థానానికి ఈ యొక్క వైరం వచ్చింది. ఆ వైరం టైంలో ఇంకా ఈయన లేకుండా ఉంటే సరిపోతుందని చెప్పి అన్నదమ్ములు జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి ఇద్దరు కూడా కుట్రపన్ని అర్ధరాత్రి వైఎస్ వివేకానంద రెడ్డిని ఇష్టానుసారం టక్ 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 అని రకరకాల రీత్యా హింసించి చంపినారు. తర్వాత Vijayasai Reddy మీడియా పరంగా ముందుకొచ్చి ఏం చెప్పినాడో మనం అందరం చూసాం. అతను గుండెపోటు వచ్చి చనిపోయినాడని, ఆ టైంలో అసలు అంటే రక్తం బయటికి కనిపించకుండా ఏం చేశారంటే అతన్ని తీసుకెళ్లి భారతీరెడ్డి వాళ్ళ నాయన అంటే జగన్మోహన్ రెడ్డికి స్వయాన మామ, అతని పేరు గంగిరెడ్డి, పేరు మోసిన డాక్టర్ కడప జిల్లాలో. అతని దగ్గర అంటే రక్తం రాకుండా పోస్ట్ మార్టం ఏమీ చేస్తారు కదా, ఆ టైంలో రక్తం రాకుండా అన్ని కుట్లేసేసారు. ఆ కుట్లేసిన దానికంటే సీన్ ముందేం జరిగిందంటే ఈ యొక్క vivekananda reddy వాళ్ళ కూతురు లాంగ్ నుంచి జర్నీ చేస్తుంది, దాదాపు ఏడు ఎనిమిది గంటల గ్యాప్ వచ్చింది. అప్పుడు దాకా అక్కడ ఇంకా ఆయన్ని బూట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. ఆమె వచ్చి ఆమె స్వతహాగా డాక్టర్ వైఎస్ సునీతారెడ్డి చూసి ఇది ఏదో తేడాగా ఉన్నది, ఈ మరణంలో సహజ మరణం కాదని చెప్పి ఆమె డౌట్ రేకెత్తించాక గంగిరెడ్డి ఇన్వాల్వ్ అవ్వడము, అది ఈ మాదిరి హత్య అని చెప్పి ఆయన నిర్ధారించాడు. అంటే కుట్లేసిన దాంట్లో ప్రథముడు గంగిరెడ్డి, భారతిరెడ్డి వాళ్ళ నాయన. ఫస్ట్ ఈ యొక్క జరిగిన మరణాల్లో సంభవించింది ఏంటంటే ys vivekananda reddy చనిపోయినాడు. ఆయన కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళలో కె శ్రీనివాసరెడ్డి, ఆయన రెండు వేల పంతొమ్మిది రెండో తారీఖు తొమ్మిదో నెల చనిపోయినాడు. రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయినాడు కె శ్రీనివాసరెడ్డి. ఫస్ట్ మరణం వైఎస్ వివేకానంద రెడ్డిలో హత్య కేసులో ఉన్న అతను. సెకండ్ మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో గంగాధర్ రెడ్డి చనిపోయినాడు, తొమ్మిదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై రెండులో చనిపోయినాడు. ఇది ఇలా జరుగుతూ ఉంటే తర్వాత భారతిరెడ్డి వాళ్ళ నాయన చనిపోయినాడు, ఎవరు? గంగిరెడ్డి. ఎందుకంటే సిబిఐ టేకప్ తీసుకునింది ఈ కేసు. తీసుకున్నప్పుడు ఒక్కొక్క దోషిని ఒక్కొక్కరు ఇన్వాల్వ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా సిబిఐ విచారణ చేస్తుంది. ఈ తప్పులు జరిగిన వాటిల్లో ఎవరైతే హస్తం ఉంటుందో వాళ్ళని ఖచ్చితంగా వెలికి తీయగలుగుతుంది. మెయిన్ గంగిరెడ్డి ఆడ సెంటర్, ఎందుకంటే పోస్ట్ మార్టం చేసింది అతనే. నా వర్క్గా నా వస్తే నా వల్ల కాదు మా భారతమ్మ, మీ ఆయనకి చెప్పు ఏదో ఒకటి సిబిఐని మన రాష్ట్రానికి రాకుండా ముందుగానే ఆపేసేయని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్పమని చెప్పినాడు. ఆయన చేసిన తప్పు అదొక్కటే. అందుకు ఇది ఇట్లా కాదని చెప్పి అన్న అన్నం తినేదానికి పిలిచి సహజ మరణంగా ఆయన ఎట్ట చనిపోయినాడో చనిపోయినాడు.
ఓకే,
ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన అతను గంగిరెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు post mortem wrong post mortem report ఇచ్చాడు. తర్వాత మనం చూస్తే ఇతను చనిపోయినాడు. నిన్నటికి నిన్న రంగన్న అక్కడ ఏదైతే వాచ్మెన్ ఇన్ని రోజులు మాట్లాడుతున్నామో రంగన్న అని ఆయన కూడా చనిపోయినాడు. మెయిన్ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ కేసును చూస్తే పరిటాల రవి గారు హత్య కేసు సేమ్ రిపీట్ అయినట్టు ఉంటుంది. పరిటాల రవి గారు చనిపోయినారు. ఆ టైంలో మొద్ది సీను ఎవరికైతే ఈ వైఎస్ ఫ్యామిలీకి కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళకి కానీ వీళ్ళకి సాయపడినటువంటి మొద్దు సీను పరిటాల రవిని చంపిన అతను, ఇతను మామూలుగా అప్పుడు బిల్డింగ్లు కట్టుకొని ఎంత హ్యాపీగా ఉండాలా? పరిటాల రవి గారినే లేపేసినప్పుడు వీళ్ళకి సహకరించినందుకు ఈయన హ్యాపీయే కదా, కోట్లాను కోట్లు డబ్బులు వచ్చిన వాళ్ళ బిల్డింగ్లు కట్టుకోనాలా. నేను అంటాను అదే, తిన్నింటి వాసాలు లెక్క పెడతారంటే ఈయన ఈ వైఎస్ ఫ్యామిలీకి సాయపడినాడు ముద్దు సీను, ముద్దు సీను లేపేశారు. అంటే ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయింటారో వెనకటికి సాక్ష్యాధారాలు ఉండకూడదని సాయపడిన వాళ్ళనే లేపేస్తారు. పాము తన పిల్లల్ని తాను తింటాదంటారు చూడు, ఆ రకాల ముద్దు సీను లేపేసినారు. ముద్దు సీను ఎట్లా లేపినారు? అదే పోలీస్ స్టేషన్లో ఓంకార్ అని అతను ఉంటే అతని ద్వారా ఇతను లేపేచ్చేశారు. తర్వాత ఓంకార్ కూడా చనిపోయినాడు. ఇన్వాల్వ్ అయిన మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి, అతన్ని భానుప్రకాష్ రెడ్డి చంపేశాడు. చూడు, అంటే ఇట్లుంటుంది.
ఒకటి అశోక్ గారు, మీరు ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇంత సోషల్ మీడియా అప్డేట్ అయింది, ఇంత సొసైటీ కూడా అప్డేట్ అయింది, ఇప్పుడు కూడా ఇవి జరుగుతున్నాయి అంటారా ఇవి హత్యలు?
ఒక్కటి ఇతను బాలకృష్ణతో ఫ్రీక్వెంట్గా సినిమాలు తీస్తూ ఉంటాడు. అతను ఏం పేరు అంటే బోయపాటి సీను గారు. అతను ఒక సినిమాలో జిత్తు అనే క్యారెక్టర్ ఉంటుంది, జగపతి బాబు చేస్తాడు. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారి యాటిట్యూడ్ పోలి ఉంటుంది, ఎటువంటి అతిశయోక్తి లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఫ్రీక్వెంట్గా నువ్వు చెప్పే సోషల్ మీడియాలోనే ఇక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ చేయాలంటే ఆరు కిలోమీటర్ ఏడు కిలోమీటర్లు ట్రావెల్ చేయాలంటే చుట్టూరు పరదాలు కట్టేసి, అంటే పైన వెళ్తా ఉన్నాయి అక్కడ హెలికాప్టర్ పైన పోతా ఉన్నాయి కూడా, ఈ ఆరు కిలోమీటర్ ఏడు కిలోమీటర్లు రోడ్డు పైన వాడు జగన్మోహన్ రెడ్డి గారు పైనే, అంటే హెలికాప్టర్లో పోతాడు. అటువంటిది vivekananda reddy చనిపోయిన రోజు తాడేపల్లిలో ఉన్నాడు, అమరావతిలో. అక్కడి నుంచి రోడ్డు మార్గాన పులివెందుల వరకు పోవడం అంటే ఏందని ఎన్ని గంటలు వెచ్చించారో నీకు కొసమెరుపు చెప్పనా? నేను టైం తీసుకొని స్టార్టింగ్లో ఇంత కథ ఇంత సామెత ఎందుకు చెప్పినానంటే లైవ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. ఈ మధ్య ఒక రెండు నెలలు ఉంటుంది మ్యాక్సిమం టైం, చాలా భవిష్యత్తు ఉండేటువంటి అభిషేక్ రెడ్డి డాక్టర్ స్వయంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్ కొడుకు అవుతాడు. అంటే ఇతని తమ్ముడు జగన్మోహన్ రెడ్డికి, ఆయన ఇతనికి సాయపడినాడు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా సాయపడినాడంటే, గతంలో కోడికత్తి కేసు కోడికత్తి కేసు అని విన్నాం కదా, జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో ఒకటి అతను పొడిచాడని. పొడిచినప్పుడు ఆయనకి ఏదో అయిపోయినట్టు కోమాలోకి వెళ్ళిపోయినట్టు రకరకాల ఎస్టిమేషన్ ఇచ్చారు మీరు చెప్పే సోషల్ మీడియాలోనే. హైదరాబాద్కు తీసుకెళ్ళినారు. హైదరాబాద్లో వైఎస్ అభిషేక్ రెడ్డి ఎక్కడైతే పనిచేస్తున్నాడో అక్కడికి తీసుకెళ్లి అతనే స్టిచ్చెస్ వేసాడు, దారాలు కుట్టి కుట్టినాడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి. అంటే ఇక్కడ ఏమీ కాలేదు అని చెప్పడానికి బయట డాక్టర్లు వీళ్ళుగానే అయితే ఆడ కేవలం గీసుకునిందని చెప్తారు కదా, అందుకు ఇతను వాడుకున్నారు వైఎస్ అభిషేక్ రెడ్డిని. అతన్ని కూడా ఏ రోజైనా నిజాలు బయటకు వస్తే ఇబ్బంది అని చెప్పి స్లో పాయిజన్ ఇచ్చి చంపినారని చెప్పి పులివెందుల్లో కూడా వినికిడి, ఇదొక సైలెంట్ చాప కింద నీరులాగా ఒక డిస్కషన్ జరుగుతూ ఉంటుంది చూడు, రూమర్స్. పులివెందుల్లో కూడా అదే రూమర్స్ ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డికి ఈ కేసుల్లో ఎవరైతే ఉపయోగపడినారో ప్రతి ఒక్కరికి మరణం సంభవించేసింది. సో తస్మాత్ జాగ్రత్త.
నేను ఫైనల్గా ఇచ్చే సలహా ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో దస్తగిరి అనే ఒక అతను చంపినా నేనే చంపినాను, కదిరిపోయి గొడ్డలు తెచ్చాను ఇవన్నీ చెప్పినాడు కదా vivekananda reddy గారి హత్య కేసులో. ఆ దస్తగిరి ఏ విధంగా అయితే అప్రూవల్గా మారినాడో, అప్రూవల్గా మారితే ప్రభుత్వం నుంచి ప్రొటెక్షన్ దొరుకుతుంది. అందరూ ఏదైనా సరే ఇటువంటి హత్య కేసుల్లోనో జగన్మోహన్ రెడ్డి గారికో లేకుంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర గతంలో పనిచేసినటువంటి మంత్రుల దగ్గర పనిచేసిన వాళ్ళు హత్య కేసులోనో సివియర్ కేసులో కన్నా ఇన్వాల్వ్ అయితే వాళ్ళు దయచేసి అప్రూవల్గా మారితే ప్రభుత్వమే ప్రొటెక్షన్ ఇస్తుంది, మీ ప్రాణానికి ఎటువంటి ఇబ్బంది లేదు అని నేనైతే నమ్ముతాను. లేదంటే ఈ రంగన మాత్రం వాళ్ళ మరణం కూడా సంభవిస్తుంది.
సో అశోక్ గారు, మీరు చెప్పేది అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మాకు కూడా కొంచెం అర్థమైంది, ఆడియన్స్కి అయితే అర్థమై ఉండొచ్చు. నేను ఒక క్వశ్చన్, కాంట్రవర్సీ క్వశ్చన్ మరి అదే నాకు తెలియదు కానీ, సో భారతి డైరెక్షన్లో జగన్ ప్లే చేస్తున్నారా ఈ హత్యలు అనేసి నాకు అనిపిస్తుంది.
సరే,
దీని మీద మీ ఒపీనియన్ ఏంది?
మనం ఇందాక ఒక సామెత చెప్పినట్టు పాము తన పిల్లల్ని తాను చంపుకుంటుంది అన్నట్టు పాము పిల్లే పాము చంపితే ఎట్టుంటుంది? భారతిరెడ్డి వాళ్ళ తండ్రి చనిపోతాడని ఆమెకు తెలుసు. విషయం చూసి అట్టే అర్థమవుతుంది. ఏదైతే అనుమానాస్పదంగా చనిపోయినాడు గంగిరెడ్డి భారతిరెడ్డి వాళ్ళ తండ్రి, మొత్తం ఆలుమొగులు స్క్రిప్ట్లోనే జరిగింది. ఇది వాస్తవం అని మన రాష్ట్రంలో దాదాపు డెబ్బై శాతం మంది నమ్ముతారు. అంతెందుకు, భారతిరెడ్డి డైరెక్షన్లో జగన్మోహన్ రెడ్డి నడుస్తాడు అని ఎక్కడైనా సరే మన రాష్ట్ర చరిత్రలో కేవలం సీఎంకు మాత్రం క్యాంప్ కార్యాలయం ఉంటుంది, కానీ సీఎం సతీమణికి ఎక్కడైనా క్యాంప్ కార్యాలయం ఉంటుందా? సాక్షి కోసం పనిచేసింది కాదు ఆ కార్యాలయం నేను అంటుంది, సీఎం భార్య కోసం ప్రత్యేకంగా కార్యాలయం. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇదే nara lokesh గారు సతీమణికి ఏమైనా సపరేట్ కార్యాలయం పెట్టినారా? లేదా చంద్రబాబు గారి సతీమణి గారికి ఎవరికి ఏడ కార్యాలయం ఉందా? లేనే లేదు. నిన్న నిన్న లోకేష్ గారు మీడియా సమావేశంలో కూడా అదే మాట్లాడినాడు. సో జగన్మోహన్ రెడ్డి అతని అధికారాన్ని విచ్చలవిడిగా వాడుకున్నారు. వాళ్ళ సతీమణి అయినటువంటి భారతిరెడ్డి ప్రశాంతంగా చూసి కూర్చొని పేపర్ పైన ఏ విధంగా అయితే బ్లూ ప్రింట్ రాస్తారో దాంట్లో సిద్ధహస్తురాలు భారతి అని మన రాష్ట్ర ప్రజలు అందరూ నమ్ముతూనే ఉన్నారు.
ఓకే, thank you అండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్.
Thanks అండి.